హలో ఫ్రెండ్స్, చూడండి ఈరోజు వచ్చేసి నేనైతే దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నానండి. రోజు దొండకాయ కూరలు తిని తిని ఇక తినబుద్ధిగా కర్రీస్ ఏమి ఈరోజు అయితే పచ్చడి చేద్దామని చెప్పేసి నేనైతే పచ్చడి అయితే స్టార్ట్ చేశానండి. దొండకాయలు శుభ్రంగా తొడేలు ఉంటాయి కదండి, అవి అయితే కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా తొడేలు తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని రెడీగా పెట్టుకున్నానండి. చూడండి, దొండకాయలు అయితే కచ్చపచ్చగా దంచుకుంటున్నాను రోట్లోనే. మిక్సీలో అయితే పైన పేస్ట్ అయితే కదండి, అలా అస్సలు బాగోదండి పచ్చడి. ఇక నేను ఎంత కొంచెం కష్టమైనా సరే కొంచెం లేట్ అయినా ఇక అలా కచ్చపచ్చగా దొండకాయలు దంచుకొని ఒక ఒక గిన్నెలో తీసుకున్నాను. తర్వాత చూడండి పచ్చిమిరపకాయలు కూడా దంచుకొని వాటిని కూడా తీసుకుంటున్నానండి. చింతపండు కూడా దొండకాయలతో పాటు నూరుకున్నాను. చింతపండు వేసుకుని పుల్ల పుల్లగా టేస్ట్ చాలా బాగుంటుందండి పచ్చడి. ఇక చూడండి వెళ్ళిపోయి ఇది వెల్లుల్లి కూడా ఒక ఒక గడ్డ అయితే తీసుకొని దాన్ని కూడా దాన్ని సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టుకున్నా. తర్వాత పెద్ద పెద్ద ఆనియన్స్ అయితే మూడు తీసుకొని కచ్చపచ్చగా వాటిని కూడా దంచుకొని రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా తాలింపు అయితే వేస్తున్నానండి. తాలింపు వేసుకొని మంచిగా చూడండి తాలింపులు వేసాను. వేగిన తర్వాత దంచిన వెల్లుల్లి వేసుకున్నాను, అది కూడా వేయించుకొని తాలింపులు ఇంకా వెల్లుల్లి వేగిన తర్వాత చూడండి కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర అవన్నీ వేసుకొని వేయించుకుంటున్నానండి. చూడండి అలా క్రిస్పీగా వేగితే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం తగినంత పసుపు వేసుకొని తర్వాత ఇక అది కూడా వేగిన తర్వాత చూడండి దొండకాయలు ఉల్లిపాయల పేస్ట్ ఉంటుంది కదండి, పచ్చిమిర్చి అది కూడా వేసుకొని సిమ్లో కలుపుకొని సిమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మగ్గించుకుంటే ఎమ్మీ ఎమ్మీ దొండకాయ పచ్చడి చాలా టేస్ట్గా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. నోటికి కర్రీస్ తినబుద్ధి కానప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి కర్రీ పచ్చడి మాత్రం చాలా ఎమ్మీగా కలర్ఫుల్గా ఉంది కదా. చూడండి మగ్గిందండి. ఇంకా కొంచెం లైట్గా మగ్గాలి, సిమ్లో పెట్టుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉంచుకుంటాను. చూడండి పచ్చడి చాలా కలర్ఫుల్గా ఎమ్మీగా అయితే ఉందండి. ఈరోజు మాకు వచ్చేసి ఇక దొండకాయ పచ్చడి అయితే చేశానండి. వేడి వేడి రైస్లో తిన్నా చల్లటి రైస్లో తిన్నా చాలా బాగుంటుందండి. ఇంకా చూడండి మాకైతే ఇవాళ అయితే దొండకాయ పచ్చడి అయితే తినాలనిపించింది. నేనైతే ఇవే చేస్తున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా ఎమ్మీగా కలర్ఫుల్గా ఉంది. చూస్తుంటేనే ఇప్పటికిప్పుడే తినేయాలని అంత అనిపిస్తుందండి. చూడండి తాలింపులు, ఎండుమిర్చి ఇవన్నీ బాగా ఏగాయి కదా, బాగా క్రిస్పీగా తాలింపులు అయితే ఏగినాయండి. నేనైతే టేస్ట్ చేస్తున్నాను. వేడి వేడి రైస్ అయితే పెట్టుకున్నా, ఇంకా పచ్చడి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యి అయితే లేదండి, నేను తింటున్నానండి. చాలా బాగుందండి. ఇంకా చూడండి కలర్ఫుల్గా ఉంది. ఇక నేనైతే తింటున్నానండి. మా కర్రీ ఇదేనండి. ఓకే అండి, బాయ్ అండి, బాయ్.